Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు Vivo Y28s, 6 GB RAM, 128, ఆన్లైన్లో వచ్చేసి 15,000 ఉంది. ఇది మనం వచ్చేసి కేవలం 14,000కి ఇచ్చాము. ఒకసారి అన్న ఓపెన్ చేస్తారు లైవ్లోనే. సార్, అన్న ఎక్కడి నుంచి వచ్చారు కనుక్కున్నాం.
హాయ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
లోకల్ అన్న, అవునా.
రీజనబుల్ రేట్కి ఇచ్చారా?
రీజనబుల్ రేటుకి ఇచ్చాను. ఆన్లైన్ రేటుకి, ఆన్లైన్ 15,000 ఉంది అన్న.
మన రేటుకి ఇచ్చారు?
14,000కి ఇచ్చారు. రీజనబుల్ రేట్ అన్న.
ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, మొబైల్ ఎంత నీట్గా ఉందో, మంచిగా ఉంది. లుక్ డిజైన్తో మంచి మోడల్, బాగుంటుంది మొబైల్. ఇది వచ్చేసి కేవలం 14,000 ఇచ్చాం. చాక్ పీస్ కదా?
ఓకే అన్న, చాలు.
ఓకేనా.
ఇలాంటి మొబైల్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో, పొద్దుటూరు రోడ్లో, క్యాంప్ పెద్దలేనే. Do follow, subscribe, more update. Thank you all friends.